Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది కదా, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను కా ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. హల్లెలూయా. ఆయన భక్తులైన, ఆయన విశ్వాసులైన, మరి అనేక రకాల పిలుపులతో ఆయన ఆయన పిల్లలైనటువంటి వారిని పిలుస్తూ ఉన్నాడు. ఆయన పూజించేటువంటి వారిని, ఆయన ఘనపరిచేటువంటి వారిని ఆయన పిలుస్తూ ఉన్నాడండి. అయితే ఆయన భక్తులుగా ఉంటున్నటువంటి మనము ఆయన ప్రేమించాలని ఆయన చెప్తూ ఉన్నాడు. అయితే మనం అంటూ ఉంటాం కదా, మేమెందుకు ప్రేమించట్లేదండి, మేము ఆయన్ని ప్రేమిస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాం, ఆయన ఎంతగానో ఆరాధన చేస్తున్నాం, మేము ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నాం, దేవుని పూజిస్తున్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని మనం చాలా రకాలుగా మనం ఎలాగ ప్రేమిస్తున్నామో అవన్నీ కూడా దేవునికి మనం తెలియజేస్తూ ఉంటాం, మనం చేసేటువంటి పనులు. అయితే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన అంటున్నాడు కదా, ఆయన ఆజ్ఞల్ని గైకొనటమే దేవుణ్ణి ప్రేమించడం అంట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అని యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆయన ఆజ్ఞల్ని ప్రేమించడమే దేవుణ్ణి ప్రేమించడం. అయితే దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనేటువంటి మనము ఆయన ఆజ్ఞల్ని ప్రేమిస్తున్నామా? ఆయన కట్టడల్ని ప్రేమిస్తున్నామా? ఒక ఆయన, అయ్యా నాకు నిత్య జీవం కావాలి, నేనేం చేయాలి అని అంటే, అప్పుడు యేసుప్రభు వారు చెప్పారు కదా, నీకు అంతా కూడా తెలుసు, అయితే నీకు కొదువుగా ఒకటే ఉంది, నీ ఆస్తి అంతా అమ్మి బేదలకి ఇవ్వు అని చెప్పాడండి. ఒక ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. అయితే ఆ ఆజ్ఞ ఆయనకి నచ్చక వెంటనే అతను ముఖమును చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే మనకి నచ్చినటువంటి విషయాల్లో మనం ఆయన చెప్పినట్లుగా ఫాలో అవడం, మనకి నచ్చినటువంటి విషయాల్లో మన ఆలోచన చొప్పున మనం వెళ్ళడం, అది కాదు కదా దేవుణ్ణి ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ఏది చెప్పినా కూడా దాన్ని చూ తూచా తప్పగా పాటించేవారంగా, చేసేవారంగా మనం ఉండాలండి. మన హృదయం మన మీద దోషారోపణ చేయకుండానట్లు మనం ఆయన్ని పూజించే వారంగా మనం ఉండాలి. మనం అవిధేయత చేస్తూ ఉంటే, అతిక్రమం చేస్తుంటే మన హృదయం మనల్ని ఏం చేస్తూ ఉంటుందో తెలుసా? దోషారోపణ చేస్తూ ఉంటుందండి. దాన్ని పట్టించుకున్నట్టు మనం విడిచిపెట్టకుండా ఏ విషయంలో మనల్ని దోషారోపణ చేస్తుందో మనం సరి చేసుకొని క్రమపరుచుకొని ఆయన్ని ప్రేమించే వారంగా మనం ఉండాలండి. మన ప్రేమ ఆయన చూస్తూ ఉంటాడు, యథార్థంగా ఉందా లేదా, నిజంగా వీరు నన్ను ప్రేమిస్తున్నారా లేదా ఆయన చూస్తూ ఉన్నాడండి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే రెండే రెండు ఆజ్ఞలు అక్కడ ఉన్నాయి. ఏంటా రెండు ఆజ్ఞలు? మొట్టమొదట పాత నిబంధన గ్రంథంలో పదాజ్ఞలు ఇచ్చాడు దేవుడు. ఆ తర్వాత క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికి రెండు ఆజ్ఞలు ఇచ్చారు. అవేంటంటే, మొట్టమొదటిగా ఆయన్నే మనం పూజించాలి, ఆయన్నే ఘనపరచాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ వీటన్ పది ఆజ్ఞలన్నింటిలో నుంచి దేవుడు శ్రేష్టంగా ముఖ్యమైనదిగా ఈ కొత్త నిబంధన కాలంకి వచ్చేటప్పటికి మనం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడని యెహోవాని నువ్వు పూజించాలి, ఘనపరచాలి. అంతేకాకుండా నీ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించేవారిగా ఉండాలి. ఈ రెండు ఆజ్ఞలు మనం పాటించేవారిగా ఉంటే, మనం వాటిని అనుసరించి జీవించే వారంగా ఉంటే దేవుణ్ణి మనం ప్రేమించినట్లండి. చూడండి, తల్లిదండ్రులు బిడ్డలకి చాలా ఆజ్ఞలు పెడుతూ ఉంటారు. అయితే బిడ్డలు ఆజ్ఞలన్నీ పాటిస్తూ ఉంటే గనక తల్లిదండ్రుల్ని ప్రేమించినట్టు. అలా కాకుండా నాకంటూ ఒక ఆలోచన ఉంటుంది, నా ఆలోచన ప్రకారం నేను వెళ్తాను, మా తల్లిదండ్రులు అంటే ఇష్టమే అంటే అది కుదిరే పని కాదు కదా. మీరు అంటారు కదా, అదేలాగా తండ్రి అంటే ఇష్టం ఉంటే, తల్లి అంటే ఇష్టం ఉంటే తల్లిదండ్రులు చెప్పినట్టు చేయాలి కదా అని మనం మాట్లాడుతూ ఉంటాం కదండి. మనుషుల విషయాల్లో మనం మాట్లాడుతున్నాం, మరి దేవుని విషయంలో మనం ఆలోచన చేస్తున్నామా? ఆయన అంటే మనకి ప్రేమ అంటున్నాం, మరి ఆయన ప్రేమించినట్టు వారంగా మనం జీవిస్తున్నామా? ఆజ్ఞలు గైకొనే వారంగా ఉంటున్నామా? ఎలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం? మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఆయన చెప్తున్నాడు, ఆయన యెహోవా విశ్వాసులను కాపాడును, ఆయన బిడ్డలైనటువంటి వారిని కాపాడుతాడు. ఈనాడు ఏది చెయ్యాలన్నా, ఎక్కడ ఉండాలన్నా, ఇంట్లో ఉన్నా భయం, బయట ఉన్నా భయం, ప్రయాణం చేసి వెళ్ళి రావాలన్నా భయం. ఎందుకోసమంటే ఎక్కడ క్షేమం లేదు, భద్రత లేదండి. అయితే మనం కాపాడబడాలి అంటే గనక ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ప్రేమిస్తే మనల్ని కాపాడతాడంట. ఆయన ప్రేమించే వారంగా ఉంటే ఖచ్చితంగా మనం కాపాడబడతాం, మనం భద్రపరచబడతాం. మనకి ఏ టెన్షన్, ఏ ఆందోళన ఉండాల్సినటువంటి అవసరత లేదండి. ఆయన దూతల్ని మనకు ఆజ్ఞాపిస్తూ ఉంటాడంట మనల్ని కాపాడడానికి, మనల్ని సంరక్షించడానికి. హల్లెలూయా. ఎన్నో పర్యాయాలు, ఎన్నో ప్రమాదాల నుండి, ఎన్నో పరిస్థితుల నుంచి ఆయన్ని ప్రేమించే వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే తప్పిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరణపు అంచులకు వెళ్ళిపోయినా కూడా మరలా ఏం చేస్తున్నాడు అంటే మళ్ళీ కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే వారు ఆయన్ని ప్రేమించే వారిగా ఉన్నారు, మరి ఆయన ఆజ్ఞలు గైకొనే వారిగా ఉన్నారు కదా. కొంతమంది జీవితాలను చూస్తూ ఉంటే వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు కాబట్టి, దేవుని ఆజ్ఞలు గైకొంటున్నారు కాబట్టి వారి జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వాళ్ళు చూడగలుగుతున్నారు. నాయీను అనేటువంటి గ్రామంలో ఒక విధవరాలు ఉందంట. భర్త లేడు, ఒకే ఒక కుమారుడు చనిపోయాడు. వాడి మీద తీసుకెళ్తా ఉంటే యేసు ప్రభు వారు ఆ గ్రామంలోకి ప్రవేశిస్తూ ఆ తల్లిని చూచి వెంటనే పాడెను ముట్టగా ఆ కుమారుడు లేచి కూర్చున్నాడు. ఆ యొక్క చనిపోయిన ఆ కుమారుని బ్రతికించి తన తల్లికి ఇచ్చి, అమ్మా నువ్వు ఏడవమాకని ఆమె తల్లికి ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నా. హల్లెలూయా. ఎంతటి గొప్ప కార్యమైన ఆయన బిడలేలా చేయగలిగినటువంటి దేవుడు అండి. ఈ ఉదయకాల సమయమందు నిన్ను నిన్ను దేవుడు కాపాడాలని ఆశపడుతున్నావా? నిన్ను దేవుడు భద్రపరచాలని ఆశపడుతున్నావా? ఒక్కొక్కరికి అంటున్నారు కదా ఎన్నో రకాల భయాలు. ఒక్కొక్కరు అంటున్నారు కదా, రేపు నాకేదో అయిపోయిందని నాకు భయం వేస్తుంది, నాకేంటో భయంగా ఉంటున్నది అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఏ భయం నిన్ను ఆవరిస్తూ ఉన్నా కూడా ఇప్పుడే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. మాట్లాడుతూ ఉండగా నేను ఆయన ఆజ్ఞలు గైకొంటాను, ఆయన ప్రేమిస్తాను, ఒక చక్కటి తీర్మానం తీసుకో. ఖచ్చితంగా దేవుని చేత నువ్వు కాపాడబడతావు, భద్రపరచబడతావు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ ఆజ్ఞలు నాయన మేము గైకొంటే నిన్ను ప్రేమించిన అంటున్నావు తండ్రి. నిన్ను ప్రేమించే వారిని కాపాడుతాను అంటున్నావు. కాబట్టి నీ చేత మేము అందరం కాపాడబడ్డానికి నిన్ను ప్రేమించేవారుగా ఉంటాను కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.